మిట్ట మధ్యాహ్నం ఈ నియోజకవర్గంలో ఇద్దరి దంపుల దంపతుల హత్య జరగడం, దాంట్లో హైకోర్టుకు సంబంధించిన అడ్వకేట్ వామన్ రావు గారు, వారి సతీమణి శ్రీమతి నాగమణి గారిని దారుణంగా హత్య చేయటం మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. చాలా బాధాతప్త హృదయంతో చెప్తా ఉన్నాం. ఈరోజు హైకోర్టుకు సంబంధించిన న్యాయవాదులు మంథని కోర్టులో వారు కోర్టు పరంగా ఉన్న అంశాలను చూసుకొని పో అలా తిరిగి వెళ్తా ఉన్న సందర్భంలో ఈ సంఘటన జరిగింది. ఇప్పుడు మేము ఏం చెప్తా ఉన్నామంటే, ఈరోజు ఈ ప్రాంతంలో రౌడీయిజం, గుండాయిజం విచ్చలవిడిగా ఉన్నది. దీన్ని అదుపు చేసే ప్రయత్నం చేయాలని అనేక సందర్భాల్లో మేము పోలీస్ ఇక్కడ ఉన్న రామగుండం పోలీస్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడే చూద్దాం, అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్కి సంబంధించి దానికి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఇద్దరు హైకోర్టు న్యాయవాదులు మర్డర్ జరిగితే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ని వదిలేసిండ్రు పోలీసులు. ఇక్కడ మొత్తం వదిలేసిండ్రు. అంటే ఎవరి ప్రమేయంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కమిషనర్ గారు దీనికి బాధ్యత వహించాలి. ఈరోజు పొద్దుగాల కూడా వారికి ఆ గ్రామానికి సంబంధించిన అంశం విషయంలో పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. మీరు అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందంటే దాని విషయంలో కూడా ఏ ప్రస్తావన చేయకుండా ఈరోజు నేను నేరుగా ఒకటే చెప్తా ఉన్నా, ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఆ సీన్ ఆఫ్ అఫెన్స్కి దగ్గర క్లూ టీమ్ టీమ్స్ రావాలి, మరి ఫోరెన్సిక్ సంబంధించిన టీం రావాలి. రాకముందే చెప్పులు ఇక్కడ పడున్నాయి, అద్దాలు ఆడబడున్నాయి, అంతా వదిలేసిండ్రు పోలీసు వాళ్ళు. గాలికి వదిలేసిండ్రు. గాలికి వదిలేసి హంతకులను పట్టుకుంటాం, శిక్షిస్తామని అంటే దీంట్లో పాత్రధారులు అయిందే పోలీసు సోదరులు. ఇప్పుడు ప్రత్యేకంగా కనబడతా ఉంది. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఒక న్యాయవాదిగా అతను తన వృత్తి ధర్మం నిమిత్తంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ రామగుండం ప్రాంతానికి, పెద్దపల్లి, కరీంనగర్ ప్రాంతాలకు సంబంధించిన అనేక అంశాలపై బిల్స్ వేస్తూ ఉన్నారు. లేకుంటే వారి క్లయింట్కి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వేస్తూ ఉన్న తరుణంలో లీగల్గా కొట్లాడే దమ్ము ధైర్యం లేక ఈరోజు సంఘటన ఈ విధంగా జరగటం అనేదానికి దీనికి సంబంధించి కూడా మరి వామన్ రావు గారు హైకోర్టులో పిల్లేసి శీలం రంగయ్య కేసులో అతను పిల్లు వేయటం జరిగింది కనుక వారిపైన కేసులు పెట్టే ప్రయత్నం ఈ పోలీసులు చేస్తూ ఉన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ సంబంధించిన కమిషనర్ గారితో పాటు కొంతమంది పోలీస్ అధికారులు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది.
శీలం రంగయ్య కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి అక్కడ తీర్పు వచ్చే వరకు అతనికి తగు విధమైన భద్రత కల్పించాలి, ఆయన పైన కేసులు పెట్టద్దని. భద్రత ఏది? నేను కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా, భద్రత ఏది? ఇది ఏ రాజ్యంలో నడుస్తూ ఉన్నాం? తెలంగాణ రాష్ట్రమా లేకుంటే ఇక్కడ బీహార్లో కొన్ని ప్రాంతాల్లో, ఉత్తరప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న సంఘటనలను ఈ విధంగా చేయటం అనేది మీ లక్ష్యంగా, పోలీసు లక్ష్యంగా చేస్తూ ఉన్న కార్యక్రమమా? పోలీసు వాళ్ళు ఏ సందర్భంలో ఏ సమయంలో వచ్చారో మేము అన్ని వా వాకప్ చేసుకొని మళ్ళీ తిరిగి మాట్లాడటం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సంఘటనలు ఖండిస్తూ ఉన్నాం. దీనిపైన ఏవి పరంగా విచారణ జరపాలో ఆ విచారణ సందర్భంలో కూడా ఇక్కడ ఉన్న పోలీస్ అధికారుల విషయంలో అనేక సందర్భాల్లో చెప్పినాం. ఇక్కడ విచారణ అధికారులు పూర్తి స్థాయిలో టీఆర్ఎస్ కార్యకర్తలుగా పోలీస్ యంత్రాంగం అంతా మెదులుతున్న సందర్భం.